హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ నోరూరించే అల్లం నిల్వ పచ్చడి అయితే చూపించబోతున్నానండి. ఈ అల్లం పచ్చడిని మనం ఇడ్లీ, దోశ, వడ, ఊతప్పం ఏ టిఫిన్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఇలా అల్లం పచ్చడిని ఎయిర్ జార్లో వేసుకుని మనం నిల్వ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీ రూపంలో ఈ పచ్చడిని వేసుకుని తినొచ్చు. పొద్దుటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి చట్నీ చేయాల్సిన పని లేకుండా ఇలా అల్లం పచ్చడిని చేసి పెట్టుకున్నామంటే టెన్షన్ లేకుండా బ్రేక్ఫాస్ట్ని అయితే రెడీ చేసేయచ్చు. ఇప్పుడు ఈ అల్లం పచ్చడిని మనం ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. మనం అల్లం పచ్చడి చేసుకోవడానికి పీచు లేకుండా ఉన్న అల్లాన్ని తీసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. అల్లాన్ని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం చింతపండుని తీసుకోవాలండి. ముందుగానే నానపెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకుని కాడలు అవి ఏమీ లేకుండా, గింజలు కానీ ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇలా సెపరేట్ చేసుకుని చింతపండుని గిన్నెలో వేసుకోవాలి. తర్వాత అల్లం పచ్చడిలోకి స్వీట్ కోసం నేను బెల్లం ముక్కలను తీసుకుంటున్నానండి. నేను ఇందులోకి బాగా మరిగించుకుని వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇలా బాగా వేడిగా ఉన్న వాటర్ పోసుకోవటం వల్ల ఈ చింతపండు బెల్లం కూడా చక్కగా కరుగుతుంది. అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కనుక ఇలా వేడి నీళ్ళు పోసుకుంటే మనకి అల్లం పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకుని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని ఈ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది మనం ఎండలో పెట్టకుండా మనం నిల్వ చేసుకుంటున్నాం కాబట్టి మనం ఈ పచ్చడిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం ముక్కలు మనకి వికారంగా ఉన్న ఒక్కొక్కసారి మనం ఏది తిన్నా కూడా నోటికి రుచి అనిపించదు. అలాంటప్పుడు ఇలాంటి అల్లం పచ్చడిని ఒక ముద్దలో వేసుకుని తిన్నామంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. వికారం కూడా తగ్గుతుందన్నమాట ఈ అల్లం పచ్చడి వేసుకుని తింటేను. ఇవి బాగా వేగిపోయినాయండి. చూసారు కదా, మంచిగా గోల్డ్ కలర్లోకి అయితే వచ్చినాయి. ఇలా వేయించుకోవాలండి బాగా అల్లం ముక్కల్ని. అప్పుడే మనకి పచ్చడి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అల్లం పచ్చడిని ఇలా ఎండలో పెట్టకపోయినా కూడా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ అల్లం ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఈ అల్లం ముక్కల్ని ఒక పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో మనం ఇప్పుడు పోపులన్నీ వేపుకోవాలండి. ముందుగా నేను ఒక 3 టేబుల్ స్పూన్ల ధనియాలు అయితే తీసుకుంటున్నాను. ఈ ధనియాలు మనకి పైత్యం, వికారం అన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. అందుకని చెప్పి ధనియాలను కొంచెం ఎక్కువగానే వేసుకోండి అల్లం పచ్చడిలో. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి ఎప్పుడైనా వికారం, వామిటింగ్స్ లాగా అనిపిస్తే కనుక మనం ధనియాలు కషాయం కాసుకుని తాగుతాము, లేకపోతే టీలో ధనియాల పొడి వేసుకుని తాగుతారు కదండి. అందుకే ఇలా ధనియాలు ఎక్కువగా వేసుకొని అల్లం పచ్చడి చేసుకున్నామంటే చాలా మంచిది. మనకి తల తిరగడం తగ్గుతుంది, వామిటింగ్స్ లాంటివి కూడా తగ్గుతాయండి మనకి ఎప్పుడైనా అలా అనిపించినప్పుడు ఈ అల్లం పచ్చడి వేసుకుని తింటే. తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయల్ని స్పైసీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి.
తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు చూసి వేసుకోండి. మనం అల్లంలో కూడా ఘాటు ఉంటుంది, అలాగే ఎండుమిరపకాయలు ఘాటు కూడా ఎక్కువగానే ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగా వేసుకుంటేనే మంచిది. ఇందులోకి కారం సరిపోకపోయినా కూడా లాస్ట్లో మనం ఇంట్లో పచ్చికారం ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత ఈ ధనియాలు అన్నీ కూడా వేగిపోయినాయి. చల్లారిన తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కూడా యాడ్ చేసుకున్నామండి. ఇవన్నీ కూడా బాగా చల్లారిపోయినాయి కాబట్టి మనం మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఈ పోపులన్నీ కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం పచ్చడిలోకి మనం పచ్చి వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఆ స్మెల్, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక 5-6 పచ్చి వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, చక్కగా నలిగిపోయినాయి. ఎక్కడ కూడా బరక కూడా లేకుండా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా చింతపండు బెల్లం కూడా నానపెట్టి పెట్టుకున్నాం కదండి. చాలా మెత్తగా అయితే నానిపోయిందనమాట. ఇలా ఉంటే మనకి మిక్సీలో వేసుకొని మిక్స్ చేసుకున్నా కూడా మెత్తగా నలిగిపోతుంది. ఇదంతా కూడా మనం ఈ పల్ప్ అంతా కూడా ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వాటర్ని పక్కన ఉంచుకుందామండి. మరీ వాటర్ ఎక్కువైనా కూడా పలచగా అయిపోతుంది కదా. మనం ఈ వాటర్ని తర్వాత చూసి యాడ్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి చింతపండు గుజ్జంతా వేసుకుని ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకుంటే తెలిసిపోతుందనమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు అని అనిపిస్తే కనుక ఈ చింతపండు వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఇలా వేసుకుని ఇంకొకసారి గరిటతో మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుని ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకుంటే మనకి మెత్తగా నలిగిపోతుందండి. ఈ అల్లం పచ్చడిని పిల్లలు జామ్లా కూడా తింటారు. ఎందుకంటే ఇందులో స్వీట్ ఎక్కువ వేసుకుంటాం కాబట్టి ఇది జామ్లాగా అనిపిస్తుంది అన్నమాట పిల్లలకి. చూడండి, బాగా మెత్తగా నలిపోయింది. ఎక్కడ కూడా చింతపండు ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఎప్పుడైనా అల్లం పచ్చడైనా ఏ పచ్చడిలోకైనా పులిహోర అయినా ఎందులోకైనా మనం వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుంటే మనకి గుజ్జులాగా అయిపోతుందండి, మెత్తగా మేగడలాగా అయిపోతుంది అనమాట. ఈ టిప్ అయితే మీకు బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను నేను, చింతపండు నానబెట్టుకునే టిప్ అయితే. తర్వాత కొంచెం టేస్ట్ చూసుకుంటే మనకి స్వీటు ఉప్పు కూడా కొంచెం తక్కువైందండి. తర్వాత ఇందులోకి ఉప్పు బెల్లం కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనం ఈ అల్లం పచ్చడికి తాలింపు పెట్టుకుందాము. ఈ ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. మనం నిల్వ చేసుకుంటాం కాబట్టి ఆయిల్లో బాగా ఉడికితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 10 వెల్లుల్లిపాయలని దంచుకుని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ అల్లం పచ్చడికి మంచి టేస్ట్, మంచి రుచి రావాలన్నా ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ అల్లం పచ్చడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ అల్లం పచ్చడిని ఆయిల్లో బాగా ఉడికించుకోవాలండి. ఈ అల్లం పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలన్నా, సరైన కన్సిస్టెన్సీ రావాలన్నా నేను చెప్పినట్టుగా అల్లం పచ్చడిని చేసుకున్నారంటే పర్ఫెక్ట్ జింజర్ పికిల్ మీకు పెట్టడం వచ్చేస్తుంది. ఎండతో ఏ పని లేకుండా మనకి ఇంట్లోనే మనం అప్పటికప్పుడు చేసుకున్న ఈ అల్లం పచ్చడిని అయితే చక్కగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ ఆయిల్లో ఇలా బాగా ఉడికించుకోవాలండి. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని. అల్లం పచ్చడి మనకి కొంచెం గట్టి పడాలండి. గరిటెతో తీస్తే కనుక కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. మనకి వేడి మీద ఇలా అనిపిస్తుంది కానీ చల్లారిన తర్వాత అయితే కొంచెం గట్టి పడిపోతుందండి. ఈ అల్లం పచ్చడి కూడా మనకి ఉడికేసరికి ఆయిల్లో ఈ షైనింగ్ వస్తుందండి. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా అయితే కుదిరినట్టు అల్లం పచ్చడి. మీకు అల్లం పచ్చడి కొంచెం వాటర్ ఎక్కువ వేసి రుబ్బుకున్నారంటే కొంచెం ఉడికించుకోవడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. ఇలా ఉడికిన తర్వాత అల్లం పచ్చడిని మనం సైడ్కి తీస్తే కనుక అల్లం పచ్చడి నుండి ఆయిల్ అనేది సెపరేట్ అవుతుందండి. అప్పుడైతే మనకి కరెక్ట్గా అల్లం పచ్చడి అనేది చక్కగా ఉడికిపోయినట్టు అనమాట. ఇలా కనుక మనకి ఆయిల్ సపరేట్ అయితే కనుక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇదిగో చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుందో లేదో మీకు చూపిస్తాను. పచ్చడి అంతా కూడా ఒక సైడ్కి తీసుకున్నామంటే ఆయిల్ అంతా కూడా చక్కగా ఇలా పక్కకు వచ్చేసింది కదండి. ఈ టైంలో మనం అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా కనుక మనం అల్లం పచ్చడి చేసి పెట్టుకున్నామంటే మనం రైస్లో తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఒక ముద్దలో కనుక అల్లం పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నామంటే ఆ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలి అని అనిపిస్తుందండి. ఈ నిల్వ చేసుకునే అల్లం పచ్చడి మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా మనం ఒక గాజు సీసాలు వేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.